ప్రజలు మార్పు కావాలనుకుంటే ఈ మార్పు అడగలేదు, ఈ విధంగా మార్పు చేస్తా అని చెప్పేసి కూడా ఊహించుకోలేదు ప్రజలంతా కూడా. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఆస్తుల్ని కాపాడుకునే దానికే సరిపోయే పరిస్థితి. ఇక్కడ పనులు చేసుకునే పని లేదు. ఇప్పుడు రోజు ఆన్లైన్లో చూసుకోవాలా, లేకపోతే వారం కోసం ఆన్లైన్లో చూసుకోవాలా, ఆ పరిస్థితి ఆదోనిలో వచ్చిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మార్పులోన ఈరోజు ప్రతి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. రేషన్ కార్డు మా ఆధార్ కార్డు మార్చి ఎట్లా చేయాలని చెప్పేసి దోచుకోవాలని చెప్పేసి ఒక మార్పు, బతికున్నవాడిని చంపి డెత్ సర్టిఫికేట్లు తెచ్చి ఆ రకంగా కూడా ఫ్యామిలీ సర్టిఫికేట్లు తెచ్చుకొని ఇదో ఒక మార్పు ఆదోన్లో. అంటే ఈ విధంగా ఆదోన్లో జరిగేదానికి కారకులు ఎవరు అందరికీ తెలుసు. మనం చెప్పే పనే లేదు ప్రజలకంతా కూడా. ఏ విధంగా ఆలోచించినా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏం జరుగుతా ఉన్నది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎన్నో మా మీద ఆరోపణలు చేశారు అప్పుడు గతంలో, ఒక్కటి కూడా ఇంతవరకు నిరూపించే పరిస్థితి లేదు అంతా కూడా. ఇంకా నాలుగేళ్ళ టైం ఉంది. ఎందుకంటే తప్పులు జరిగినాయి, మా దాంట్లో కూడా తప్పులు జరిగినాయి, కానీ ఈ రకంగా చేయలే. లావాదేవీల్లో అంతే, ఏదన్నా ఉన్నా కూడా ల్యాండ్ కొన్నాక లావాదేవీల్లో త్వరగా ఇవ్వకపోతే వాళ్ళని బాధ పెట్టినారు కాబట్టి బాధపడి బాధపడి ఉండొచ్చేమో, కానీ మళ్ళీ ఈ రకంగా దోపిడీ చేస్తామంటే ఏమి ఏమి అర్థం కాని పరిస్థితి ఉంది ఆదోన్లో. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రంలోనే, ఆదోన్లోనే కాకుండా రాష్ట్రంలోనే ఈ పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. దీనికి అంతు లేదో హద్దు లేదనిపిస్తా చూస్తూ ఉంటే ఏ రకంగా అయినా దోపిడీ చేయాలని చెప్పే పరిస్థితే కనపడతా ఉందని చెప్పేసి ప్రజలు కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఇప్పుడు అనుకుంటా ఉన్నారు మేము తప్పు చేశామే అనే ఆలోచన వాళ్ళు వచ్చింది, అది సంతోషపడతా ఉన్నాం. ఏ విధంగా ఈ కూటమి అభ్యర్థి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు ఆ రోజు ఏమన్నారు, ఏదైనా తప్పు జరిగితే తోలు తీస్తానన్న పరిస్థితి మనం చూసాం. వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళే ఈరోజు ఈ ఆధార్ కార్డు మార్చి చేసే పరిస్థితి చూసినాడు, తోలు తీసిందేం లేదు. ఇది కూడా వాళ్ళ ప్రోత్సాహం లేనిదే ఈ రకంగా జరగదు.
ఇంత ధైర్యంగా ఆదోనిలోన ఈ రకంగా చేస్తా ఉన్నా అంటే ఎవరు కారకులని కూడా ప్రజలు గమనిస్తా ఉన్నా అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదున్నా కూడా ప్రజలు గమనించాలా, మీకు అండగా మేము ఉంటాం, మా పార్టీ ఉంటా అని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. మీరు ఏ విధంగా అధైర్యపడే పని లేదు. మీ ఇప్పుడు జరిగిన సంఘటన రద్దు చేసే తీరాలి. దాన్ని రద్దు చేయకపోతే ఆఫీస్ ముందు వచ్చి ధర్నా చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది మా పార్టీ తరఫున. మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఎంత గబ్బులేసిపోయిందంటే, ఏ విధంగా చేస్తా ఉన్నారంటే ఇప్పుడు కరెక్ట్గా ఉన్న వాడిని సతాయిస్తారు. ఎప్పుడు డెత్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ తెచ్చినాడు, ఫ్యామిలీ సర్టిఫికేట్ ఏ విధంగా తెచ్చినారు, ఏ విధంగా జరుగుతూ ఉంది అనేది కూడా ఆలోచించకుండా ఈరోజు రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఈ విధంగా తారుమారు చేస్తూ ఉన్నారంటేనే ఏం పరిస్థితి అని చెప్పేసి కూడా ఆలోచన చేయాలి. ప్రతి పార్టీ నాయకుడు కూడా, ప్రతి పార్టీ వాళ్ళు ఆలోచన చేయాలి. ఇంత అధ్వానంగా రిజిస్టర్ ఆఫీస్ ద్వారా ఈ విధంగా జరుగుతూ ఉంటే అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తూ ఉంది, ఏం క్వశ్చన్ చేస్తూ ఉన్నారు వాళ్ళని ఈ విధంగా ఎందుకు చేస్తా ఉందంటే వాళ్ళే దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఉందనేది కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మళ్ళా ఈ పరిస్థితుల్లో ఏదో తా వాళ్ళ నాయన వాళ్ళ ఆస్తులో, వాళ్ళ తాత వాళ్ళ ఆస్తులో ఉన్న పరిస్థితుల్లో రోజు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రజలకందరూ కూడా ఉన్న ఆస్తులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ చెప్తా ఉన్నాను, వీక్లీ వన్స్ అన్నా ఆన్లైన్లో చూసుకోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళకంతా కూడా కాస్ట్లీ ల్యాండ్స్ మీదే ఈరోజు గురిపడింది. అది గమనించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మెత్తనోడు ఎవరైతే చేతగానోడు ఉంటాడో వాళ్ళంతా కూడా దోపిడీ చేసేవాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది కూడా అర్థమవుతా ఉంది మనకి. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నా ప్రజలకి, మా పార్టీ పరంగా ఇంకా ఉన్నారు, ఇంకా మిగతా పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఉన్నాయి, దీని మీద ప్రతి వారు స్పందించాలా. లాస్ట్ టైం ఆధార్ కార్డు మార్చినప్పుడే అందరూ స్పందించినారు, ఈసారి కూడా స్పందించి ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళకంతా కూడా మద్దతుగా మనమంతా ఉండాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, ఇంకా బయటకు రాని ఉన్నాయి, వస్తాయి, ఏం రాకుండా పోదు ఇవన్నీ కూడా.
ఈ కూటమి వాళ్ళు కూడా మాట్లాడాలి, దీని మీద స్పందించాలి, వెంటనే రద్దు చేయాలి. దాన్ని ఆ రోజు ఏ విధంగా ఆధార్ కార్డు మార్చి రద్దు చేసినారో ఇమ్మీడియట్గా దీన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా మా పార్టీ తరఫున గట్టిగా అడుగుతా ఉన్నాం. ఇలాంటి సంఘటనలు జరిగి ఎవరికైనా అన్యాయం జరిగితే ఎప్పుడు కూడా మా పార్టీ అండగా ఉండడానికి కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాం. ఏదన్నా ఇప్పుడే ఒక నెలలు అయింది కాబట్టి ఇంకా నాలుగేండ్లు ఈ ప్రభుత్వాన్ని మనం మోయాల్సి ఉంటే మన భుజాల మీద మోయాల్సి ఉందే, తప్పదు అది. ఎందుకంటే ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి విషయంలోనూ ఆయన తూచా తప్పుకోకుండా సాయం చేసే పరిస్థితి ఉంది, అది అందరికీ తెలుసు. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం, ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉంది. జీతాలు చెల్లించలేని పరిస్థితి కూడా ఉంది ఈరోజు. ఎందుకంటే టీచర్లంతా కూడా.